మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అయితే ఇది ఏంటి అనేది చెప్తానండి మీకు. ఇదేంటో తెలుసండి, గోంగూరతో రైస్ చేశానండి. అయితే గోంగూర ఇదేంటండి, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా అంటారు, కానీ అస్సలు గోంగూర గురించి మనకు తెలియని చాలా విషయాలు ఉన్నాయండి. అదేంటంటే కాదరవల్లి గారి వీడియోలు చూసినప్పుడు నాకు బాగా అర్థమైంది. అంతకుముందు గోంగూర నేను పెద్దగా తినేదాన్ని కాదండి, కానీ ఆయన వీడియోలు చూశాక మాత్రం నేను గోంగూర అనేది ప్రత్యేకంగా వారానికి రెండు మూడు సార్లు అయినా ఇలా చేసుకుని తింటాను, లేదా పచ్చడి చేసుకుంటానండి. ఇంచుమించు చాలామంది కూడా చేసుకుంటారు. అయితే ఏంటో తెలుసండి, మనకి గోంగూర తినడం వల్ల అంటే గర్భాశయ వ్యాధులు తగ్గుతాయంట. చాలా ఆశ్చర్యం కదండి. గర్భసంచి వాపులు రాకుండా ఉంటాయటండి. ఇదిగో నేనైతే ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే వంట గురించి చెప్పను, మీరు చూడండి. నేను గర్భాశయ వాపుల గురించి, ఈ గోంగూర తినడం వల్ల ఏమేమి ఎఫెక్ట్ అవ్వో కూడా మీకు క్లియర్గా చెప్తానండి. ఆయన ఏమంటారంటే అండి, కాదరవల్లి గారు, మీరు గోంగూరని రోజు మార్నింగ్ లేచిన వెంటనే రెండు ఆకులు తిన్నారంటే అసలు గర్భాశయ వ్యాధులు అనేది రావని ఖారాఖండిగా చెప్తారండి. ఆయన చాలా ఎక్స్పెరిమెంట్లు చేస్తే కానీ ఒక మాట ఎవ్వరికీ చెప్పరనమాట. మీకు ఎంత డౌట్గా ఉంటే ఒకసారి కాదరవల్లి గారు వీడియోలు కూడా చూడండి, ఖచ్చితంగా ప్రూవ్ అవుతాయి. ఎందుకని గోంగూరని ఇది మన చేతిలో పని కదండి. అవి మందులు వాడాలంటే మన చేతిలో పని కాదు, హాస్పిటల్కి ఇవన్నీ కాకుండా అసలు ఫస్ట్ నుంచి కూడా గోంగూర అనేది లేచినంటే రెండు ఆకులు తినడం చాలా మంచిది. అలాగే అస్తమానం గోంగూర పచ్చడి చేసుకుంటూ ఉండాలి. నిలవ పచ్చడి కాకుండా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి. ఎక్కువ తినడానికి ట్రై చేయండి. డైలీ తిన్నా కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే గోంగూర పచ్చడి అంటే అందరికీ ఇష్టమే. కాస్త ఉల్లిపాయలు వేసుకుని తింటారు కదండి. అయితే ఒకసారి ఇలా బిర్యానీ కూడా చేసుకోండి. సేమ్ అండి, మనం ఎలా చేసుకుంటామండి పలావు, సేమ్ టు సేమ్ అనమాట. అయితే ఇలా చెప్పడం వల్ల ఏంటంటే గోంగూర అనేది ఒక పది రూపాయలు పెడితే వచ్చేస్తుంది మనకి. పది రూపాయలతో డైలీ చేసుకుని తినడానికి ట్రై చేయండి. గర్భసంచి వాపు ఉన్నవాళ్ళు వాళ్ళకి తొందరగా క్యూర్ అవుతుందని ఆయన గ్యారంటీగా చెప్తున్నారు. అలాగే బ్లడ్కి డోకా ఉండదండి, ఐరన్ అనేది చాలా పుష్కలంగా ఉంటుంది గోంగూరలోనే, అందరికీ తెలిసిన విషయమే. అయితే మనం అప్పుడప్పుడు గోంగూర దురద అది ఇది అంటారా, ఏమీ కాదండి, చక్కగా తినండి. అసలు నేనైతే డైలీ తినండి ఈ నలభై రోజులు అంటానండి. గచ్చకాయ పొడి వాడుతున్న వాళ్ళు కంపల్సరీ గోంగూర పచ్చడి తినండి. అబ్బా భలే అవకాశం కదండి అసలు. గోంగూర పచ్చడి మందులు మింగాలంటే కష్టం కానండి, ఇలా గోంగూర బిర్యానీ గోంగూర పచ్చడి తినమంటే అబ్బా భలే ఉంటుంది కదండి. డైలీ చేసేసుకోండి.
లేని వాళ్ళు మాత్రం అస్తమానం తినడానికి ట్రై చేయండి, రాకుండా ఉంటుంది. ఇప్పుడు మీకు విషయం చెప్పిన, మా అత్తగారండి మా పెళ్ళైన కొత్తలో చూసేదాన్ని ఆవిడని. ఆవిడకి ఎలా అంటే గోంగూర ఇలా గర్భాశయ వ్యాధులు అవేమి తెలీదు, చాలా ఇష్టం అనమాట అండి. రోజు గోంగూర పచ్చడి వేసుకు తినేసినా కూడా అంత ఇష్టం అనమాట. ఆవిడ ఏం చేసేదంటే అక్కడ చెట్టు ఉండేది అనుకోండి, నాలుగు ఆకులు తెచ్చుకునేది, రెండు పచ్చిమిరపకాయలు వేయించుకుని అలా పెనంలో అలా అలా నూనె కూడా వేసేవారు కదా ఆవిడ. వేసి గోంగూర వేయించేసి అలా శనికాయల మీద టకటకా నూరేసి నాలుగు ఎల్లుల్లిపాయలు పిచ్చండి ఆవిడకి. ఎల్లుల్లిపాయలు అంటే చాలా ఇష్టం అనమాట. అవి ఎల్లుల్లిపాయలు వేసేసుకుని నూరేసుకుని చక్కగా తినేసేదండి. మాకు కూడా నోరు ఊరిపోయేది అనమాట. ఆవిడ రోజు గోంగూర పచ్చడి వేసి పెట్టినా కూడా చాలా ఇష్టం ఆవిడకి. అసలు గర్భాశయ ప్రాబ్లమే రాదు. ఏదో కొన్ని ఒక నెలలు ఏమో అండి కొంచెం ఓవర్ బ్లీడింగ్తో సఫర్ అయింది. ఆ తర్వాత ఆటోమేటిక్గా తగ్గిపోయింది. అసలు ఆపరేషన్ లేదు, ఏమీ లేదండి. ఆటోమేటిక్గానే ఆవిడకి డేట్స్ అనేవి పోయాయి అనమాట. నాకు అప్పుడు అర్థమైంది. తర్వాత కాదరవల్లి గారు చెప్పినప్పుడు గుర్తుకొస్తుంది, అవును మా అత్తగారు నిజంగా గోంగూర పిచ్చి ఆవిడకి. చాలామందికి ఉంటుంది, కానీ ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఏంటంటే గోంగూర ఎక్కువ తిన్న వాళ్ళు ఈ ప్రాబ్లం లేదు. మా అత్తగారు తోడుకోడలు వాళ్ళు ఆపరేషన్లు పడ్డాయి తెలుసండి వాళ్ళకి. ఆపరేషన్లు చేయించుకున్నారు చాలామంది. ఆ వయసులో కూడా ఆపరేషన్లు చేయించుకుని గర్భాశయం తీసేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆవిడకి పడలేదు. అలాగే మా అమ్మ కూడా బాగా తినేదండి గోంగూర. మా అమ్మకు కూడా అసలు ఆ ప్రాబ్లం అనేది ఎప్పుడు రాలేదు. నాకు ఒకసారి ఆ వాపు వచ్చింది. ఆ తర్వాత ఇలాంటివన్నీ తినడం వల్ల తర్వాత కూడా తగ్గిపోయినట్టే లెక్క నాకు కూడాని. అలాగే మసాలాలు కూడా ఎక్కువ వాడండి. మసాలాలు అంటే ఏదో మరీ దారుణంగా లవంగాలు అవి కాదండి, మామూలుగా దాల్చిన చెక్క అని బిర్యానీ మసాలాలు కూడానండి యాంటీ ఆక్సిడెంట్లు అనమాట, వ్యాధి నిరోధక శక్తిని కలిగిస్తాయి కాబట్టి ఆ బిర్యానీ చేసుకోవడం అది ఉపయోగం అనమాట. కొంచెం వేడి చేస్తుంది కాబట్టి కొద్దిగా కారం అయితే వేసాను నేను. చాలా బాగుంటుంది, మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కమ్మ కమ్మగా కూడా ఉంటుంది కదా. కాస్త నూనె కూడా ఎక్కువ వేసుకోండి, ఏం కాదు. ఎందుకంటే మనకి కొంచెం వేడి చేసి గుణం ఉంటుంది ఇందులో. ఆ గుణం అనేది కాస్తంత నూనె వేయటం వల్ల తగ్గుతుంది అనమాట. మరీ ఎక్కువ వేడి చేస్తే మొత్తం విరక్తి పుట్టేసి బాబోయ్ ఈవిడ అన్నీ ఇలా చెప్తుంది అనుకుని మొత్తం మూలనట్టేస్తారు కాబట్టి అలా కాకుండా సాధ్యమైనంత వరకు గోంగూర ఇలా వండుకోవడానికి ట్రై చేయండి. చాలా సింపుల్ అనమాట. నేను ఐదు నిమిషాల్లో చేసేసాను. పచ్చడి కూడా చేశానండి ఈ పక్కనే. మా వారికి పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. పచ్చడి కూడా కొంచెం చేశాను. అంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయాలి కాబట్టి కాస్త కారం, కానీ గోంగూర పచ్చడి అనేది ఏంటంటే పచ్చిమిరపకాయలు వేసుకుని కారం కారంగా చేసుకుంటేనే బాగుంటుంది. అలానే ఎక్కువ తినేయకండి, వేడి చేసి మొత్తం ఎవరు చెప్పింది మీకు అని మీ ఆయన గారు కరతీస్తారు. కాబట్టి మరి ఎక్కువ చేసుకోండి, కొంచెం చేసుకుని కొంచెం తినండి. ఇలాగ రైస్ అనేది అస్తమానం చేసుకోండి, ఎందుకంటే పెద్ద కారం అయ్యి ఇందులో. జస్ట్ డ్రై ఫ్రూట్స్ పొడి కూడా యాడ్ చేసుకున్నాను అనమాట.
మీ ఆప్షన్ అది, మీకు వేయి ఉంటే వేసుకోండి, లేదంటే లేదనమాట. నేనైతే అన్ని జీ మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్ని పొడి చేసుకుంటాను కదండి, ప్రతి దాంట్లోనే యాడ్ చేసుకుంటాను అనమాట. చాలా కమ్మ కమ్మగా ఉంటుంది. వేరే మనం ఇందులో పచ్చడి కానీ లేదంటే కర్రీస్ ఏదైనా కర్రీస్ పెట్టుకుని చేసుకోవచ్చు. అందరికీ మంచిదే కాబట్టి చేయండి. ఎందుకంటే రక్తహీనత అనేది అస్సలు రాదనమాట మనకి. గోంగూరలో అంత మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి. అయ్యో చూడండి, గోంగూర బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఐదు నిమిషాల్లో అయిపోయినట్టు అయిపోయిందండి నాకు. బియ్యం అయితే నేను ముడి బియ్యం చేసుకున్నాను, మీరు వైట్ బియ్యం చేసుకున్నా పర్వాలేదు. ఒక ఆవిడండి, మర్చిపోయాను మీకు చెప్పడం మర్చిపోయాను నేను. ఏంటంటే ముడి బియ్యం ఎక్కడ దొరుకుతాయి అక్క అని అడిగారండి. ముడి బియ్యం అంటే అది బ్రౌన్ రైస్ ఏమండి, కిరాణా షాపుల్లో అడగండి, లేదు అంటే వాళ్ళకి చెప్పండి ఒక ఐదు కేజీలు మాకు బ్రౌన్ రైస్ తెప్పించండి అని తెప్పి అంటే వాళ్ళకి డబ్బులు ఇస్తే ఖచ్చితంగా తెప్పిస్తారు. ఒక ఐదు కేజీలు తెచ్చుకోండి ఫస్ట్, పెద్ద మూట వేసేసుకోకండి, ఎందుకంటే కొంచెం పురుగు పట్టేస్తాయి. ఎందుకంటే మంచిది కాబట్టి పురుగు పట్టేస్తాయి, మందులు ఇవి వెయ్యరు కాబట్టి. ఓకేనా? ఇదిగోండో ఈ పచ్చడి కూడా చేసేసుకున్నాను, గోంగూర పచ్చడి అండి. పచ్చిమిరపకాయలు, గోంగూర, ఒక ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, జస్ట్ అంతేనండి. జస్ట్ గడగడగడ టక టక వేయించేసి చేసుకుని ఇంకా పప్పు నూనె కూడా వేసుకున్నానండి. ఫ్రెండ్స్, ఒక మంచి వీడియోతో, హెల్తీ వీడియోతో మరలా మీ ముందుకు వచ్చేస్తానండి. చూడండి, అంతవరకు మీరు గోంగూర పచ్చళ్ళు, గోంగూర బిర్యానీలు చేసుకుని తింటూ ఉండండి. Bye bye, see you.